Krupa Samayam కార్యక్రమంలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. సమాధానకర్త సంఘం తరపున, కుటుంబం తరపున దేవుని బిడలారా, మీరంతా సంతోషంగా ఆనందంగా ఉన్నారా? మరి ఒకవేళ కన్నీరు దుఃఖం ఉన్నట్లయితే నీ దేవుడు నిన్ను విడిపించుతాడు, నీ దేవుడు నిన్ను తప్పిస్తాడు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రతి దినము కూడా మీకు అనుగ్రహించబడుతున్న ఈ వాగ్దానం ద్వారా బలపరచబడుతున్నారు, దీవించబడుతున్నారని నమ్ముచున్నాం. మరి దేవుడు ఈ దినం మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం కీర్తనల గ్రంథం 32వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఎంత మంచి దేవుడు అండి మనం ఆరాధిస్తున్న దేవుడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఈ దినాన సరి అయిన ఆలోచనలు లేక ప్రజలు ఎంతోమంది పాడైపోతున్నారు. ఏ ఆలోచన, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక, మంచి నిర్ణయమా చెడ్డ నిర్ణయమా, మంచి ఆలోచన చెడ్డ ఆలోచన తెలియక మరి తల్లడిల్లిపోతున్న సమయాలు, మరి పతనమైపోతున్న రీతులు మనం ఎన్నో చూస్తున్నాం. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు నిత్యుడైన తండ్రి, సమాధానకర్త అయిన దేవుడు ఏమంటున్నాడంటే, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు దావీదు మీద దృష్టి ఉంచి దావీదుకి మంచి ఆలోచనలు చెప్పాడు. నీ మీద కూడా దేవుడు దృష్టి ఉంచి నీకు కూడా ఆలోచన చెప్తాడు. ఎలాంటి ఆలోచన అంటే, ఒకవేళ నీకు ఇష్టం లేకపోయినా దేవుని ఆలోచన గొప్పది, నీకు నచ్చకపోయినా దేవుని ఆలోచన గొప్పది. మనకి ఇష్టమైంది దేవుని ఆలోచన అనుకుంటాం, కాదు దేవుని బిడ్డలారా. దేవుని ఆలోచన, దేవుని యొక్క మరి గొప్పతనము, దేవుని యొక్క ఔన్నత్యం ఎలా ఉంటుందంటే, ఈ రోజు అది ఒక కంటికి కనబడదు, చెవికి వినబడదు, మనిషి హృదయానికి గోచరం కాదు అన్నట్లుగానే ఉంటాయి. కానీ దేవుని ఆలోచనలు, దేవుని నిర్ణయాలు వేరు. మనుషుల యొక్క ఆలోచనలు, మనుషుల నిర్ణయాలు వేరు. నువ్వు అనేక రీతిలుగా సలహాలు అడగటానికి వెళ్ళావనుకోండి, వారికి తోసిన సలహాలు, వారికి వచ్చిన ఆలోచనలు చెప్తారు. కానీ దేవుడిచ్చే ఆలోచన చాలా గొప్పది. అది రాకడ పర్యంతం వరకు నీ కుటుంబంలో నీకు కావలసినంతటువంటి ఆలోచన దేవుడిస్తాడు. ఎంతటి ఆలోచన అంటే గొప్ప ఆలోచన, గొప్ప కార్యం దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మంచి ఆలోచన, ఎలాంటి ఆలోచనలు ఆలోచించి ఒకవేళ నీవు ముందుకు వెళ్ళలేకపోతున్నావు, ఏ ఆలోచన నువ్వు కలిగి ఉంటున్నావు, ఎలాంటి ఆలోచనలు బట్టి నీ ఆలోచనలు సరి అయినగా లేవేమో, కానీ దేవుడు ఈ దినాన సరి అయిన ఆలోచన చేయబోతున్నాడు. సరి అయిన రీతిలో నిన్ను నడిపించబోతున్నాడు. సరి అయిన రీతిలో, సరి అయిన సమయంలో, తగిన సమయంలో ఎలా హెచ్చిస్తాడో సరి అయిన సమయంలో నీకు ఆలోచన చెప్పి నిన్ను ఎలా మరి నడిపించాలో దేవుడు అలా నడిపించబోతున్నాడు. నువ్వు నమ్ము, విశ్వసించు, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. అందరి వాగ్దానంలో ఏకీభవిద్దాం. తలలు వంచి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ ప్రియ పిల్లలకి నాయన అయా నువ్వు ఆలోచన చెప్పే దేవుడు, ఆలోచన ఇచ్చే దేవుడవు నాయన, ఆలోచనలు నెరవేర్చే దేవుడవు తండ్రి. అయా మంచి ఆలోచనలు కలిగి, మంచి బుద్ధి కలిగి, మంచి వివేచన కలిగి, మంచి జ్ఞానము కలిగి నడవటానికి కృప దయచేయండి తండ్రి. నీ ఆలోచన పెట్టయ్యా, నీ ఆలోచనల ప్రకారం నడవాలి నాయన. అనాలోచనలు రానియొద్దు నాయన. ఆలోచన, నీ ఆలోచన రావాలి, నీ ఆలోచన ప్రకారం నడవాలి తండ్రి. నీ ఆలోచన ప్రతి బిడ్డలో కలగచేయండి ప్రభా. ఏ ఏ విషయాల్లో నీ ఆలోచనలు, వారి పనిలో నీ ఆలోచన, వారి కుటుంబం కట్టుకునే విషయంలో నీ ఆలోచన, గృహం కట్టబడే రీతిలో ఆలోచన, పెళ్లిళ్ళు చేసే విషయంలో నీ ఆలోచన, అయ్యా ఒక ప్రయాణం విషయంలో తలపెట్టినప్పుడు నీ ఆలోచన వారికి రావాలి నాయన. నీ ఆలోచన కలగాలి ప్రభా. అయ్యా నీ ఆలోచన ప్రకారం నడవాలి తండ్రి. ఏ ఏ విషయాల్లో నీ ఆలోచన కావాలో వారిని ధైర్యపరిచి వారికి ఆలోచన చెప్పి ఆలోచించే జ్ఞానం ఇచ్చి వారిని నడిపించమని అడుగుచు యేసయ్య వారిని ఉదయకాల సమయంలో కప్పమని ఆశీర్వదించమని అడుగుతూ నీ నామంలో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.